కుంభరాశి. శ్రీ విశ్వసునామ సంవత్సరం కుంభరాశి వారి ఫలితాలు మనం గమనించేసినట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన కుంభరాశిలోకి వస్తూ ఉంటారు. కుంభరాశి వారికి సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఐదుగా చెప్పబడుతూ ఉంటుంది. మార్చి ముప్పై నుంచి రాశి వారికి మూడవ దశ శని ఏలినాటి శని అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు మొత్తం తగ్గుముఖం పట్టి ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. రావాల్సిన సొమ్ము ఒక పట్టణం చేతికి అందదు. సహాయం పొందిన వారు ముఖం మొత్తం కూడా చాటేస్తూ ఉంటారు. మాట తొందరపాటు వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. శుభ కార్యక్రమాలు పెండింగ్లో పడుతూ ఉంటాయి. అయితే మే ఇరవై తర్వాత గురుడు పంచమ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత ఈ ఏలినాటి శని ప్రభావాన్ని చాలా తగ్గుతూ ఉంటుంది. ఆదాయం మొత్తం కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు ఊరట అనేది నవంబర్ నుంచి కనిపిస్తూ ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు మొత్తం కూడా మీకు అక్టోబర్ నుంచి విజయవంతం అవుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పని భారం అనేది పెరుగుతూ ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా కొనసాగుతూ ఉంటాయి. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ అధికమైన వృధా ఖర్చులు ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహిస్తూ ఉండాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం అనేది చాలా ఎక్కువగా ఈ సంవత్సరము కనిపిస్తూ ఉంటుంది. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటూ ఉంటారు. విద్యార్థులు బాగా శ్రమపడాల్సినటువంటి అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు మొత్తం కూడా సానుకూలంగా సాగుతూ ఉంటాయి అక్టోబర్ నుంచి. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఈ రాశి వారికి శివార్చన చేయటంతో పాటు నవగ్రహాలకి ప్రతిరోజు ప్రదక్షిణ చేయటంతో పాటు శనివారం రోజు శనికి తైలాభిషేకం చేయటం వల్ల గాను, శనికి సంబంధించినటువంటి జప, హోమ, తర్పణ, దానాలు చేసుకోవడం వల్ల కానీ మంచి శుభఫలితం కలిగే అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది కుంభరాశి గురించి. తదుపరి మీనరాశి గురించి మనము తెలుసుకుందాం.